మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా రాష్ట్ర నీటిపారుదల, పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితోనే మండలంలో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని Zptc Rapolu Narasaiah, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Konatham China Venkat Reddy అన్నారు. మంగళవారం సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల మండలం దిర్శించర్ల గ్రామంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో మంజూరైన ఇరవై ఐదు లక్షలు రూపాయల నిధులతో సీసీ రోడ్డు, డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మంత్రి సహకారంతో మండలంలోని అన్ని గ్రామాలలో మరింత అభివృద్ధి జరిగేలా చూస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వెంకట సైదులు యాదవ్, మాగంటి జయమ్మ, జొన్నలగడ్డ చిన్నసైదులు, పడిగపాటి సైదిరెడ్డి, జలీల్, కర్నే సైదిరెడ్డి, గోపాలరెడ్డి, కుర్రి శ్రీను, నన్నేపంగ శ్రీను, బుర్రి శ్రీను, ఆర్కే అంకుష్, సునీల్ తదితరుల పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.